పోలింగ్ శాతం ఎందుకు పెరిగింది, పోలింగ్ శాతం ఎందుకు పెరిగింది అని చెప్పేసి ఒకటే మనకి విశ్లేషణలు, రకరకాల విశ్లేషణకు సంబంధించినటువంటి టీవీ ఛానళ్ళు, విస్ ఎనలిస్టులు చేసేటువంటి ఎందుకు పోలింగ్ శాతం పెరిగింది అనేది ఇంతవరకు మనకి రీజన్ని మనం ఒకరు ఎవరికి వాళ్ళే ఊహించుకుంటూ ఉన్నారు. బట్ నేను కొద్దిగా వర్కౌట్ చేద్దాం, అసలు ఎందుకు పోలింగ్ శాతం ఎందుకు పెరిగింది అని చెప్పి వర్కౌట్ చేద్దామని నేను బాగా రీసెర్చ్ చేయడానికి ప్రయత్నం చేశాను. బట్ నా దురదృష్టం ఏంటంటే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వైజు ఎంత పోలింగ్ పెరిగింది అనేది, అంటే పోలింగ్ శాతం ఎంత అనేది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ పర్సంటేజ్ నాకు దొరకలే. నేను చాలా ఎతికాను నెట్లో, నాకు ఎక్కడ దొరకలే. బట్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోలింగ్ శాతం నాకు దొరికింది. Information Bureau of India press press note వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ నోటును బట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోలింగ్ పర్సంటేజ్ తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటులో ఉన్న పోలింగ్ పర్సంటేజ్ తీసుకుని అసలు నిజంగా పోలింగ్ పర్సంటేజ్ పెరిగిందా, న్యాచురల్గా పెరిగిందా, ప్రజాగ్రహం ద్వారా పెరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్కీముల వల్ల పెరిగిందా, రైట్, అసలు ఎందుకు పెరిగింది అనేది చూద్దామని నేను ఒక ప్రయత్నం చేశాను. ఇది కూడా ఇది నా ఊహ, నా యొక్క అనాలిసిస్ మాత్రమే. ఇది కరెక్ట్ అని కూడా నేను చెప్పట్లేదు, ఇది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు అని కూడా నేను చెప్పట్లే. బట్ నేను ఆ ఫిగర్స్ చూసిన తర్వాత మేబీ ఇది ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు, ఇది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు అని నాకు అనిపించింది, మీకు చెబుతున్నా. ఓకే, అయితే పార్లమెంటు నియోజకవర్గాలు మొత్తం చూసుకుంటే పదకొండు పార్లమెంటు నియోజకవర్గాలలో పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. పదకొండు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోలింగ్ పర్సెంట్ పెరిగింది అంటే అర్థం పద్నాలుగు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం తగ్గింది అని అర్థం. ఇప్పుడు ఈ టీడీపీ వాళ్ళు వీళ్ళందరూ అనేది ఏంటంటే పోలింగ్ శాతం పెరిగితే మేం గెలిచినట్టు, పోలింగ్ శాతం తగ్గితే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినట్టు అని ఒక ఒక ఇల్లాజికల్ ఆర్గ్యుమెంట్ ఏదైతే ఆ ఇల్లాజికల్ ఆర్గ్యుమెంట్ ప్రకారం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి పద్నాలుగు సీట్లు వస్తాయని వాళ్ళే చెప్పినట్టు. ఎందుకంటే పద్నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పడిపోయింది, లెవెన్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెరిగింది. బట్ ఈ పద ఈ పదకొండు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెరగడానికి ప్రతి నియోజకవర్గానికి ఒక కథ ఉంది.
ఆ కథ అసలు ముందు ఈ పదకొండు పార్లమెంట్ నియోజకవర్గాలు పోలింగ్ శాతం ఎక్కడెక్కడ పెరిగిందో చెబుతున్నాను. ఫస్ట్ విశాఖపట్నము, అనకాపల్లి, కాకినాడ, నరసాపురం, ఏలూరు, విజయవాడ, ఒంగోలు, కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు. ఈ పదకొండు నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెరిగింది. ఆ ఎంపీ పార్లమెంట్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒకటి విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, నరసాపురం, ఏలూరు, విజయవాడ, ఒంగోలు, కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు. ఈ పదకొండు నియోజకవర్గాల్లో పెరిగింది. ఎందుకు పెరిగింది? ప్రతిదానికి ఒక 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 డ్రైవింగ్ ఫోర్స్ ఉంది వీటిలో. ఒకటి మన విశాఖపట్నం నియోజకవర్గం తీసుకుంటే బొత్స ఝాన్సీ గారు, బొత్స సత్యనారాయణ గారి సతీమణి బొత్స ఝాన్సీ గారు అక్కడ పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేస్తూ అపోనెంట్ బాలకృష్ణ గారి యొక్క అల్లుడు, లోకేష్ బాబు గారి తోడల్లుడు అక్కడ అపోనెంట్ అక్కడ పార్లమెంటు నియోజకవర్గానికి కంపీట్ చేస్తుంది అక్కడ. అంటే దీన్ని బట్టి మనకి ఏమైందంటే అక్కడ ఇద్దరు బిగ్ హెడ్స్ పోటీ పడుతున్నారు. అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుడు, బొత్స సత్యనారాయణ గారి యొక్క భార్య, ఇద్దరు పెద్దవాళ్ళు అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ పోలింగ్ పర్సంటేజ్ని ట్రిగ్గర్ చేసి ఉంటారు. ఎందుకంటే అక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉంటారు. అక్కడ బొత్స సత్యనారాయణ గారి భార్య, ఇక్కడ లోకేష్ తోడల్లుడు ప్లస్ బాలకృష్ణ గారి అల్లుడు కాబట్టి పోలింగ్ శాతాన్ని ట్రిగ్గర్ చేసి ఉంటారు. కాబట్టి విశాఖపట్నంలో పోలింగ్ శాతం పెరిగింది. నెక్స్ట్ పెరిగిన polling I mean parliament constituency Anakapalli. అక్కడ సీఎం రమేష్ జాయిన్ అయ్యాడు. సీఎం రమేష్ ఎంపీ క్యాండిడేట్ బీజేపీకి సంబంధించి. ఇక్కడ సీఎం రమేష్ పోటీ చేస్తున్నాడు కాబట్టి ఎలాగైనా ఓడించాలని వైసీపీ వాళ్ళకి సైన్ అయి ఉండొచ్చు, లేదంటే అతను వేల కోట్ల రూపాయల డబ్బులు ఉన్నటువంటి ఒక పారిశ్రామికవేత్త కాబట్టి సీఎం రమేష్ పూలప్ చేసి ఉండొచ్చు క్యాండిడేట్స్ని. ఏదైనా సరే అక్కడ సీఎం రమేష్ ఫ్యాక్టర్ ఒకటి ఉంది, అది పాజిటివ్ ఫ్యాక్టర్ కానీ నెగిటివ్ ఫ్యాక్టర్ కానీ దాని రీజన్ బట్టి అనకాపల్లిలో పెరిగి ఉండొచ్చు. ఓకే, తర్వాత కాకినాడలో పెరిగింది. కాకినాడలో అక్కడ జనసేన క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్. అక్కడ కాకినాడ జనసేన క్యాండిడేట్ కాబట్టి జనసేన వాళ్ళు మొత్తాన్ని ఎలాగైనా ఓడించాలని చెప్పి వైసీపీ వాళ్ళు పట్టుదలతో ఉన్నారు. అక్కడ పూలప్ చేసి ఉంటారు. ఎటు చూసినా సరే ఇది man made man made triggering of poll percentage. ఇదేదో న్యాచురల్గా ప్రజాగ్రహము అని నాకు అనిపించట్లే. ఈ ఈ ఫిగర్ చూసినాక నాకు అనిపించట్లే అక్కడ. ఎందుకంటే కాకినాడ జనసేన క్యాండిడేట్కి ఇచ్చారు, జనసేన క్యాండిడేట్కి ఇచ్చారు. మరి మరి జనసేన క్యాండిడేట్ పూలప్ చేశాడా అంత ఓట్ షేర్ అనేది మనకు తెలియదు. ఓకే, లేదంటే వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఏమన్నా పూలప్ చేశారా అనేది మనకు కరెక్ట్గా తెలియదు. బట్ it is Kakinada జనసేనకి ఇచ్చినటువంటి ఒక నియోజకవర్గం. తర్వాత నర్సాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి దాంట్లో పెరిగింది. అక్కడ నర్సాపురం బీజేపీ క్యాండిడేట్కి ఇచ్చారు, రైట్. అక్కడ బీజేపీ క్యాండిడేట్కి నర్సాపురం ఇచ్చిన తర్వాత అక్కడ అది పెద్ద హైడ్రామా నడిచింది. రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వాలని, వాళ్ళకి ఇవ్వాలని, మొత్తానికి బీజేపీకి వెళ్ళింది అది. సో అక్కడ అది కూడా ఒక స్టోరీ నడిచింది దాని మీద. అక్కడ బీజేపీ క్యాండిడేట్ ఉన్నటువంటి పార్లమెంటు నియోజకవర్గం కింద పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. మేబీ బీజేపీ వాళ్ళని ఓడించాలని వీళ్ళు కసితో చేసి ఉండొచ్చు. ఓకే. తర్వాత ఏలూరు నియోజకవర్గం పెరిగింది. అక్కడ ఇద్దరు యాదవుల మధ్య జరిగింది ఫైట్. ఇద్దరు యాదవులు, యాదవ్ వర్సెస్ యాదవ్ ఫైట్ జరుగుతుంది. అది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఏలూరుని. చాలా లేటుగా అనౌన్స్ చేశారు ఆ ఎంపీ టికెట్ను కూడా. అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండవచ్చు. ఓకే. తర్వాత విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో పెరిగింది. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు దన్నుకుంటున్నారు. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ముల మధ్య పోటీ, కేశినేని నాని, కేశినేని చిన్ని ఇద్దరు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి పోలరైజేషన్ పెరిగి ఉండొచ్చు. ఓకే. తర్వాత ఒంగోలు, ఒంగోలులో మాగుంట సుబ్ర మాగుంట శ్రీనివాసరెడ్డి గారు టీడీపీలో జాయిన్ అయిపోయి ఎక్కడ బలమైనటువంటి క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టడం, ఆయన నెంబర్ వన్ స్ట్రాటజిస్టు, ఆయన నెంబర్ వన్ ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆమె బూత్ లెవెల్లో ట్రిగ్గర్ చేయగలిగిన కెపాసిటీ ఉన్నవాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. సో ఇద్దరు ఇద్దరు మధ్య టఫ్ ఫైట్ నడిచింది అక్కడ బా మాగుంట ప్లస్ చెవిరెడ్డి గారి దగ్గర. సో కాబట్టి అక్కడ ఒంగోలులో పోల్ పర్సంటేజ్ పెరిగింది. ఓకే. తర్వాత కర్నూలులో పోల్ పర్సంటేజ్ పెరిగింది. ఈ కర్నూలు ఎంపీ ఏంటంటే కర్నూలు సిట్టింగ్ ఎంపీ వెళ్ళి టీడీపీలో జాయిన్ అయిపోయాడు. అక్కడ ఎలాగైనా అతను ట్రాన్స్ఫర్ అయ్యాడు. సో ఆయన ఓడించాలి కాబట్టి ఇక్కడ పోల్ పర్సంటేజ్ పెరిగి ఉండొచ్చు. తర్వాత కడపలో పెరిగింది. కడపలో షర్మిల గారు వర్సెస్ అవినాష్ రెడ్డి గారు, ఏదో మా అవినాష్ రెడ్డి గారి మధ్య భయంకర యుద్ధమే జరిగింది అక్కడ. రైట్. అది హత్యకి సంబంధించి, వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించి వాళ్ళు మాకు కొంగు పట్టుకొని అడుగుతున్నామని వాళ్ళు అడిగి ఎలాగైనా షర్మిల గారు రానికూడదని అవినాష్ రెడ్డి గారు ఏ రీజన్ అయినా సరే అది కూడా ఒక స్పెషల్ కాన్స్టిట్యుయెన్సీ ఫైట్ జరిగింది అక్కడ. కాబట్టి అక్కడ పోల్ పర్సంటేజ్ పెరిగింది. తర్వాత నెల్లూరులో జరిగింది. నెల్లూరులో అక్కడ సిట్టింగ్ ఎంపీ వెళ్ళి టీడీపీలో జాయిన్ అయిపోయాడు. విజయసాయి రెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అది కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈయన ఆయన భయం భారీగా వ్యూహాలు వేసుకున్నారు. సో అక్కడ పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఫైనల్గా చిత్తూరులో పెరిగింది. చిత్తూరు అనేది కూడా అక్కడ ఒక ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ అయినప్పుడు కూడా అక్కడ ఒక బలమైన క్యాండిడేట్ కొత్త క్యాండిడేట్కి ఇవ్వడంతో అక్కడ పోల్ పర్సంటేజ్ పెరిగింది. సో ఈ పోలింగ్ పర్సంటేజ్ పెరిగిన పదకొండు నియోజకవర్గాల్లో కూడా పదకొండు నియోజకవర్గాల్లో పోలింగ్ పర్సంటేజ్ ఎక్కడెక్కడైతే పెరిగిందో ప్రతి ఎంపీ కాన్స్టిట్యుయెన్సీకి ఒక చరిత్ర ఉంది. అంటే ప్రతి ఎంపీ కాన్స్టిట్యుయెన్సీ కూడా టఫ్గా మారింది. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి జరిగింది. బీజేపీ క్యాండిడేట్లకి ఇవ్వటమో, జనసేన క్యాండిడేట్లకి ఇవ్వటమో, గొడవలు జరగటమో, బ్రదర్స్ మధ్య ఫైటు, షర్మిల గారు వివేకానంద రెడ్డి గారి ఫైటు, ఇక రకరకాల కారణాలు, వైసీపీ వాళ్ళు వెళ్ళి టీడీపీలో జాయిన్ అయిపోవటం అక్కడ. కాబట్టి వీళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇదంతా కూడా చూస్తే మ్యాన్ మేడ్ పుల్లింగ్ పర్సంటేజ్, ఈ పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది పెరిగింది అంటే ఇదేదో ప్రజల ఆగ్రహం లాగా అనిపించట్లేదు. క్యాండిడేట్లు ప్రతిష్టాత్మకంగా తీసుకొని బలవంతంగా లాగి ఓట్లు తీసుకొచ్చి వేయించినట్టుగా అనిపిస్తుంది. ఓకే, అన్ని నియోజకవర్గాలు చూస్తే. సో ఇంక మిగతా పద్ పద్నాలుగు నియోజకవర్గాల్లో మొత్తం పోలింగ్ శాతం టప్పున పడిపోయింది. ఇప్పుడు ఈ యొక్క ఎంపీ క్యాండిడేట్ల నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పడిపోయింది. అరకులో పడిపోయింది, శ్రీకాకుళంలో పడిపోయింది, విజయనగరం సైడ్ పోయింది, అమలాపురం, రాజమండ్రి, మచిలీపట్నం, గుంటూరు, నర్సి నర్సరావుపేట, బాపట్ల, నంద్యాల, రైట్, అమలాపురం, హిందూపూర్, రాజంపేట, ఎన్ని నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పడిపోయింది. ఇప్పుడు వీళ్ళ ప్రకారం పోలింగ్ శాతం పడిపోతే జగన్ గారు గెలుస్తారని వాళ్ళే చెప్తున్నారు కదా. అంటే ఈ పద్నాలుగు ఎంపీ నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పడిపోయింది. అంటే ఎంపీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి, మరి ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి వచ్చేసరికి మరి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఏ నియోజకవర్గాలు పెరిగింది అనేది నాకు తెలియదు, నా దగ్గర డేటా దొరకలేదు యాక్చువల్గా. సో ఇది స్టోరీ. నాకు ఎందుకు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే పోలింగ్ శాతం పెరగడానికి ఇదేదో న్యాచురల్గా ప్రజాగ్రహం వచ్చేసింది, ప్రజలకి దూసుకుని వచ్చి ఓటేశారని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్కీములను చూసి ప్రజలు, నేను స్టార్టింగ్లోనూ కూడా చెప్పేది ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేశారని నేను మొదటి ఫస్టే చెప్పాను. ఎందుకంటే మా వాళ్ళకి మంచి అడ్వాన్స్, వైఎస్ఆర్సీపీకి మంచి అడ్వాంటేజ్ ఉంది, రైట్. మా పార్టీ వాళ్ళకి సఫిషియంట్ టైం ఉంది, సఫిషియెంట్గా వాళ్ళు ప్లాన్ చేశారు, పోలింగ్ చేసి ఉంటారు, పోల్ మేనేజ్మెంట్ చేసి ఉంటారు, ప్రజలను తీసుకొచ్చి ఉంటారని నేను స్టార్టింగ్ ఫస్ట్ వీడియోలోనే చెప్పాను. ఇప్పుడు ఈ ఎంపీ నియోజకవర్గాలు పోల్ పోల్ యొక్క చూస్తే నాకు అలానే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఈ పద్నాలుగు పదకొండు నియోజకవర్గాలు ఎంపీ నియోజకవర్గాలు ఏదైతే పెరిగాయో వాటిలో మూడు మూడేమో టీడీపీ క్యాండిడేట్లు లేరు. అంటే ఈ అమలాపురము, అనకాపల్లి, కాకినాడ ఈ మూడు కూడా టీడీపీ క్యాండిడేట్లు కాదు, ఎంపీ క్యాండిడేట్లు. అక్కడ ఎక్కువ పెరిగింది. అంటే బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు వస్తే మరి వైసీపీ వాళ్ళు దాని ప్రతిష్ట తీసుకొని ఉండొచ్చు, ఓకే. కానీ పోల్ పర్సంటేజ్ పెరిగింది. కడపలో పెరిగింది. కడపలో అంటే అది అది స్పెషల్ ఫైట్ జరుగుతుంది షర్మిల గారికి వీరేష్ గారికి, సో పోల్ పర్సంటేజ్ పెరిగి ఉండొచ్చు, రైట్. ఈ విజయవాడ పెరిగింది. విజయవాడలో బ్రదర్స్ మధ్య సార్ ఏదైనా ఒక ఏదైనా ఎటు చూసినా సరే వైఎస్ఆర్సీపీ వాళ్ళ పోల్ మేనేజ్మెంట్ ద్వారా ట్రిగ్గర్ చేయడం ద్వారా పోల్ పర్సంటేజ్ పెరిగిందని యొక్క ఆర్గ్యుమెంట్ ఏదో ఉందో దానికి బలంగా ఈ ఫిగర్స్ కనిపిస్తున్నాయి, నాకు కనిపిస్తున్నాయి, మరి మీకైతే నాకు తెలియదు. So now I'm believing in Y S Jaganmohan Reddy గారు ఏదైతే మేము భారీగా గెలవబోతున్నామన్నారో అది పాసిబిలిటీ ఉండొచ్చు.
భారీగా వైఎస్ఆర్సీపీ వైపుకే ఈ యొక్క ఓట్లు పోలైనాయి అనటానికి ఒక ఉదాహరణ ఈ ఎంపీ క్యాండిడేట్ల యొక్క పోల్ పర్సంటేజ్ విశ్లేషణ. ఓకే, మరి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో మరి అది వస్తే కానీ అది అది కరెక్ట్గా తెలియదు మనకి. ఒకవేళ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలు పెరగడం ద్వారా ఎంపీకి పెరిగాయా లేదంటే ఎంపీ క్యాండిడేట్ని బట్టి అసెంబ్లీకి పెరిగాయా అనేది మనకు తెలియదు. ఇప్పుడు నేను ఎంపీ క్యాండిడేట్లను బట్టి అసెంబ్లీకి పెరిగాయని నేను ఒక అవగాహనకు వచ్చా ఇది చూసిన తర్వాత, ఎందుకంటే నాకు ఆ ఫిగర్స్ వచ్చాయి కాబట్టి, నా దగ్గర ఆ ఫిగర్స్ ఉన్నాయి కాబట్టి ఎంపీ క్యాండిడేట్లను బట్టి వై అసెంబ్లీకి పెరిగి ఉంటాయని నేను ఊహించుకుంటున్నా. ఎందుకంటే ఎంపీ క్యాండిడేట్ల మధ్య టఫ్ ఫైట్ నడుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ ఈ ఈ అసెంబ్లీలో కూడా పెరుగుతాయి అని ఆ అవగాహనకు వచ్చి నేను మీకు చెప్తున్నా. ఒకవేళ అసెంబ్లీని బట్టి ఎంపీకి వచ్చాయనుకోండి, ఇప్పుడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోల్ శాతం తీసుకొని రెండు కంపేర్ చేసుకొని ఎక్కడ పెరిగింది, ఏ నియోజకవర్గం పెరిగింది చూస్తే కానీ కరెక్ట్గా విశ్లేషణ రాదు మనకి. ఆ ఫిగర్స్ నాకు దొరకలేదు. మీ దగ్గర మీకు ఏమైనా తెలిస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం కనుక ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసి ఎక్కడైనా వెబ్సైట్లో పెడితే ప్లీజ్ కామెంట్, నా వీడియో కింద కామెంట్ పెట్టండి. నేను I will check and I will try to do mean some analysis, some research on that and I will let you know as per my opinion. నా అభిప్రాయం ప్రకారం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. Thank you. This is what finally దీన్ని బట్టి చూస్తే Jagan is going to win. Thank you.